దేవునికి మహిమ కలుగును గాక. మన రక్షణకర్త అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని krupa_vagdhanam కొరకు వేచిన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. దేవుడు మహాకృపను బట్టి ప్రతిరోజు కూడా ఆయన వాగ్దానాన్ని పట్టుకుని మనం ముందుకు వెళ్ళడానికి, ధైర్యపరచబడ్డానికి, మనం ఆయన్ని ఆశ్రయించడానికి దేవుడు మనకు కృపనిచ్చాడు. ఈ దినాన్ని మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని మనం ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథం 11వ అధ్యాయము మొదటి వచనం. యెహోవా శరణుజొచ్చియున్నాను, పక్షివలె నీ కొండకు పారిపొమ్ము అని మీరు నాతో చెప్పుట ఎలా? దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సన్నిధిలో మనం మనకున్న బాధలు, మనకున్న సమస్యలు, మనకున్న వేదన పరిస్థితులు, మనకున్నటువంటి రుణబంధకాలు ఎన్నో ఎన్నో మనం మన జీవితంలో వేసారిపోతున్నటువంటి మన పరిస్థితులను బట్టి మనం ఏం చేస్తున్నామంటే దేవుని సన్నిధిని మనం ఆశ్రయిస్తున్నాం, ఆయన శరణుజొచ్చి ఉన్నాం. కాబట్టి దేవుడు మనల్ని ఎంత మాత్రం సిగ్గుపడినాడు. ఏ సమస్యలో నుండి కూడా ఆయన మనల్ని తప్పించగలిగిన దేవుడు. కాబట్టి కొందరు అంటారు, అయ్యో నీకు వచ్చిన సమస్యలను బట్టి, నీకున్న రుణాలను బట్టి అక్కడికి వెళ్ళిపోతే సంపాదించుకుంటే, ఇక్కడికి వెళ్ళి సంపాదించుకుంటే, లేదా ఆ దేశం వెళ్ళిపోతే, ఆ ప్రాంతం వెళ్ళిపోతే నీ బాధలు తీరుతాయి, నీ కష్టాలు తీరుతాయి, నీ సమస్యలు తీరుతాయని మనకు ఎంతోమంది ఎన్నో సలహాలు ఇస్తూ ఉంటారు. నిజంగా పక్షి చూడండి గూడు కట్టుకుంటుంది. అది గూడు కట్టుకున్నప్పుడు తుఫాన్లు, రకరకాల వర్షాలు, బలమైన వర్షాలు వచ్చినప్పుడు ఆ గూడు చెదిరిపోయే పరిస్థితి. అది ఇప్పుడు ఏం చేస్తుందంటే ఆ గూడు విడిచిపెట్టేసి ఎక్కడికి వెళ్ళిపోద్దంటే కొండ ప్రాంతంలోకి వెళ్ళిపోయి తలదాచుకుంటుందంట. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న సమస్యలు బట్టి ప్రతి మనిషి కూడా ఎక్కడెక్కడికో వెళ్ళాలి, ఏదో సంపాదించాలి, ఏదో చేయాలని తపన పడతా ఉంటాడు. నయోమి కూడా అలా చేసింది కదా. నయోమి కూడా తనకొచ్చిన ఆ బెత్లెహేములో తనకొచ్చిన శ్రమను బట్టి, తనకొచ్చిన ఆ కరువును బట్టి ఆమె కూడా మోయాబు ప్రాంతానికి వెళ్ళి అక్కడ తలదాచుకుని అక్కడ ఏదో సంపాదించాలి, ఏదో సుఖించాలి, నా కష్టాలన్నీ అక్కడ తీరిపోతాయని ప్రయత్నం చేసింది. కానీ దేవుని పిల్లలమైన మనము చూడండి, నయోమిని మనం చూసినట్లయితే నష్టపోయే మరలా తిరిగి వచ్చింది, కానీ తనకి ఏమాత్రం లాభం లేదు. దేవుని పిల్లలంగా మనం కూడా దేవుని శరణు వచ్చినప్పుడు, దేవుని వైపు చేతులు ఎత్తినప్పుడు, దేవుని దగ్గర మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, మన సమస్యను ఆయనకు విన్నవించుకున్నప్పుడు, మన కష్టాలు ఆయనకు చెప్పుకున్నప్పుడు, మన బాధలు ఆయనకు చెప్పుకున్నప్పుడు తప్పనిసరిగా ఆ బాధలు తీర్చే దేవుడు, ఆ కష్టాలు తీర్చే దేవుడు, మన శ్రమ నుండి తప్పించే దేవుడు మనకున్నాడు. ఎందుకు నువ్వు వేదన పడుతున్నావు? ఎందుకు నువ్వు శ్రమ పడుతున్నావు? ఎందుకు నువ్వు ఆలోచిస్తున్నావు? ఎందుకు నువ్వు దుఃఖపడుతున్నావు? ఎందుకు కన్నీరు కారుస్తున్నావు? ఆ కన్నీరంతా దేవుని సన్నిధిలో కార్చు, ఆ బాధ అంతా దేవుని సన్నిధిలో విన్నవించుకో. దేవుడు తప్పనిసరిగా నీ మనవి ఆలకిస్తాడు. నీ కన్నీరును తుడిచే దేవుడు ఆయన ఒక్కడు మాత్రమే. ఆయన శరణు జొచ్చి ఉంటే నువ్వు నీ బాధను తీర్చగల దేవుడు. ఇది నన్ను నువ్వు ఏ కష్టంలో ఉన్నావో, ఏ హృదయ వేదనతో ఉన్నావో, ఏ విధమైన సమస్యతో నువ్వు వేసారిపోతున్నావు, కృంగిపోతున్నావో, కన్నీరు కారుస్తున్నావో, దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ సమస్యను తీరుస్తాడు. నువ్వు దేవుని ఆశ్రయించు, దేవుని వైపు చేతులెత్తు. దేవా, నా కష్టం తీర్చు, నా బాధ తీర్చు, నా శ్రమ తీర్చు, నా బిడ్డకు వివాహం చెయ్యి, నా కుటుంబ సమస్యలు తొలగించు, నా రుణాలు తీర్చు అని దేవుణ్ణి శరణుజొచ్చి ఉంటే దావీదు చెప్తున్నాడు, ఇదిగో నేను యెహోవా శరణుజొచ్చి ఉన్నా. నిజంగా ఎంత చక్కని వాగ్దానం అండి. మనల్ని ధైర్యపరిచే ఈ గొప్ప వాగ్దానం మనం లేకపోతే మనం బ్రతకలేమండి. నిజంగా రోజు రోజు ఆయన వాక్యం ద్వారా మనల్ని బలపరుస్తున్నాడు కాబట్టి, మనకు వచ్చిన సమస్యలన్నీ ఆయన తీరుస్తున్నాడు కాబట్టి మనం ఈ విధంగా బ్రతుకుతున్నాం. లేకపోతే ఎక్కడెక్కడికో వెళ్ళి ఏదేదో ప్రయాసపడి ఏయో చేయాలని తపన పడుతూ వెళ్తూ పోతున్న వారు ఎన్నో శ్రమల పాలైపోతున్నారు. కానీ నిన్ను నన్ను ఆయన ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఆయన శరణుజొచ్చి ఉన్నాం కాబట్టి మనల్ని ఎంతో బలపరుస్తున్నాడు. ఇది నన్ను దేవుని సన్నిధిలో ఆయన వాగ్దానం నమ్ముతున్నావా? ఆయన శరణుజొచ్చిన్నావా? శరణుజొచ్చి ఉంటే ఇప్పుడు నాతో కలిసి ప్రార్థనలో ఏకీభించు. పరిశుద్ధుడైన దేవా, ఇదిగో నీ శరణుజొచ్చిన వారిని నువ్వెంత మాత్రం సిగ్గుపరచవు నాయన. దేవా, దావీదు నీ శరణుజొచ్చి ఉన్నాడు. దావీదు ప్రార్థన ఆలకించావు, తనకున్న ప్రతి కష్టాన్ని తీర్చావు, బాధ నుండి, ఇబ్బందుల నుండి, శ్రమ నుండి తప్పించి ఉన్నతమైన రాజుగా మంచి సింహాసనం ఇచ్చి ఘనతనిచ్చి నీ వాడుకున్నావు. ఇదిగో నీ పిల్లలు ఈ సమయంలో నీ వాగ్దానాన్ని వింటూ ఏ శ్రమలో ఉండి దుఃఖపడుతున్నారో ప్రభా, దుఃఖాన్ని తీర్చి, ఆ శ్రమ తప్పించి, ఆ వేదన తొలగించి, ధైర్యం ఇచ్చి, నెమ్మది ఇచ్చి బలపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.